నమస్తే, Vallanki ఛానల్ స్వాగతం. నేను మీ ఎంహెచ్. ఈరోజు ఒక బాధ్యతాయుతమైన ప్రోగ్రామ్ని తీసుకోవడం జరిగింది. మన సమాజం, రాష్ట్రం, దేశం అభివృద్ధి చెందాలంటే, ఒక అడ్వాన్స్డ్ సివిలైజ్డ్ సొసైటీగా ఉండాలంటే యువకులు, మేధావులు, చదువుకున్న వాళ్ళు సిస్టంలో యాక్టివ్గా ఉండాలి. అది సోషల్ సర్వీసా, పాలిటిక్సా, ఏదైనా కావచ్చు, but they have to be active in the society. So దాంట్లో భాగంగా నా వంతుగా Vallanki తరఫు నుంచి the one rupee broom store అని ఒక ఆన్లైన్ పోర్టల్ స్టార్ట్ చేయడం జరిగింది. సో దీని ప్రధాన ఉద్దేశం ఏంటంటే ఒక్క రూపాయికే చీపురు కట్టను అందించడం ప్రతి ఒక్కరికి. ప్రతి ఒక్కరికి ఒక నెలకు ఒక చీపురు కట్ట ఒక్క రూపాయికి మా the one rupee broom store నుంచి అందించడం జరుగుతుంది. ఇది ఎందుకంటే ప్రతి ఒక్కరు తమ కుటుంబంతో పాటు సమాజం గురించి కూడా అవగాహన, అవేర్నెస్ ఉండాలనేది దీని సంకల్పం. సో దాన్ని ప్రతి నిమిషం గుర్తు చేయడం కోసము ఈ వన్ రూపీ బ్రూమ్ స్టోర్ని స్టార్ట్ చేయడం జరిగింది. సో యాక్చువల్గా బ్రూమ్ స్టోర్ మీకు చీపురు కట్ట తెలుసు, ఇది ఒక్క రూపాయి ఉండదు, ము- ముప్పై నుంచి యాభై రూపాయల మధ్యలో ఉంటుంది. సో దీంట్లో కొన్ని రూల్స్ ఉన్నాయి. ప్రస్తుతానికి ఎల్బీ నగర్ ఏరియాలో మాత్రమే సర్వింగ్ ఉంటుంది. ప్లస్ ఒక్క మొబైల్ నెంబర్కి ఒకటే చీపురు కట్ట ఒక నెలకు. తర్వాత ఇది ఓన్లీ వీకెండ్లోనే డెలివరీ చేయడం జరుగుతుంది. ఇది కంప్లీట్గా వాలంటీర్ బేస్డ్ సిస్టమ్ కాబట్టి సో దీంట్లో దీన్ని సరైన విధంగా యూజ్ చేసుకొని don't abuse it please. So మన వంతుగా సమాజానికి ఒక మెసేజ్ని, ఒక సేవని, ఈ ఈ సేవ ద్వారా ఒక మెసేజ్ని ఇవ్వడం జరుగుతుంది. అట్ the same time ఈ చీపురు కట్టలు నిజంగానే ఉపయోగపడతాయి. అది మన ఇంటిని క్లీన్ చేసుకోవడానికి, తద్వారా సొసైటీని క్లీన్గా ఉంచడానికి. సో సొసైటీ క్లీన్గా ఉంటే ఆబ్వియస్గా అన్ని సిస్టమ్స్ క్లీన్ ఉంటాయి. సో అన్ని సిస్టమ్స్ క్లీన్ ఉంటే మన దేశం చాలా బాగుంటుంది, మోస్ట్ లివబుల్ ప్లేస్గా ఈ ప్రపంచంలో మిగులుతుంది. కాబట్టి let us start from L B Nagar. Thank you. Looking forward to your feedback. Thank you.